అయినా పెద్దమ్మగారి బట్టలు అయ్యగారి బట్టలు నువ్వివ్వటమేంటి, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పి పున్నమి రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే, నీకు కావాల్సింది బట్టలే కదా, ఇప్పుడే తీసుకొచ్చి ఇస్తాను ఉండు అని చెప్పి జాబిల్లి రూమ్లోకి వెళ్ళి ఒక బట్టల బ్యాగు తీసుకొచ్చి పున్నమికి ఇస్తుంది. నువ్వు వచ్చింది ఈ బట్టల కోసమే కదా, తీసుకెళ్ళు అని చెప్పి బట్టల బ్యాగ్ని విసిరి కొడుతుంది. పున్నమి కోపంగా జాబిల్లి వైపు చూసి బట్టల బ్యాగ్ తీసుకుందామని వెళ్తూ ఉంటే కిరోసిన్ వాసన వస్తూ ఉంటుంది. ఇదేంటి ఏదో వాసన వస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అగ్నిదేవ్ వైదిక వచ్చి, ఏంటి పున్నమి కిరోసిన్ వాసన వస్తుందా? ఇందాకలే ఒక స్వామీజీ వచ్చి వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిన దరిద్రాన్ని ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదన్నారు. ఏదైనా అనాథాశ్రమాల కన్నా లేకపోతే ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకున్నాము, కానీ ఇచ్చినా ఉపయోగం లేదని చెప్పేసి కాల్ చేద్దామని కిరోసిన్ పోసాము, ఇక మంటలు అంటించడమే ఆలస్యం అని చెప్పి అగ్నిదేవ్ అగ్గిపుల్ల కాల్చి ఆ బ్యాగ్ మీద వేయటంతో మొత్తం కాలిపోతూ ఉంటాయి. ఏంటి పున్నమి అలా చూస్తున్నావు? నువ్వు వీరనారివి కదా, ఆ మంటలను ఆర్పి దాంట్లో నుంచి బట్టలు తీయి, నీకు కుస్తీ ఒకటే వచ్చు కదా, మంటలు ఆర్పటం రాదనమాట అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, జాబిల్లి నీకోసం వాళ్ళు ఎన్నో బట్టలు కొన్నారు, ఎన్నో నగలు తీసిపెట్టారు, అలాంటి వాళ్ళ కోసం వాళ్ళు కొనుక్కున్న బట్టలు ఇవ్వటానికే నీ ప్రాణం ఒప్పలేదు. అలాంటి నిన్ను వాళ్ళు మనవరాలిగా ఎలా కళ్ళగన్నారో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి పున్నమి జాబిల్లి చంప మీద లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మా జాబిల్లినే కొడతావా అని చెప్పి అగ్నిదేవ్ వైదిక పున్నమి మీదకి రాబోతూ ఉంటే, రండి నా దగ్గరకు వస్తే కనుక మీ జాబిల్లిని మంటల్లోకి నెట్టేస్తాను అని చెప్పి పున్నమి బెదిరించడంతో, వదులు పున్నమి వదులు అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. నేను నగలు కావాలని అడగలేదు, డబ్బులు కావాలని అడగలేదు, కేవలం అంటే కేవలం నానమ్మ నాన్న బట్టల కోసం మాత్రమే వచ్చాను. అలాంటి వాటిని నువ్వు తగలబెట్టావు. నీ దగ్గర నుంచి ఏదో ఒక రోజు నీకు బుద్ధి చెప్పి వాళ్ళ వస్తువులను వాళ్ళకు అప్పచెప్తాను అని చెప్పి పున్నమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమికి మనమేదో క్లాస్ పీకుదాం అనుకుంటే పున్నమియే మనకు క్లాస్ పీకింది. ఈ పున్నమికి తొందరలోనే బుద్ధి చెప్పాలి మమ్మీ అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పున్నమి బాధపడుతూ ఇంటికి వెళ్తుంది. లక్ష్మి ఎదురు వచ్చి, పున్నమి పొద్దుననగా వెళ్ళావు, ఇంతవరకు రాలేదు, ఏంటి ఈ తిరుగుళ్ళు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటే, అత్తయ్య నేనెక్కడా తిరగటానికి వెళ్ళలేదు, మీ అందరికీ చెప్పే వెళ్ళాను కదా రాజమహల్కు వెళ్తున్నానని అని చెప్పి పున్నమి అంటుంది. ఇక అక్కడే ఉన్న పృథ్వీ, నువ్వు రాజమహల్కి వెళ్ళి అడిగితే మాత్రం వాళ్ళు తీసుకున్నవి ఇస్తారా ఏంటి పున్నమి అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు వకీల్ సాబ్, నానమ్మను నాన్నను ఆ పాత బట్టల్లో చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది, అందుకే నేను వాళ్ళకు కట్టుకోవడానికి వాళ్ళ బట్టలైనా తీసుకొద్దామని రాజమహల్కు వెళ్ళాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అయినా రాజమాతకు అంకుల్కి అమ్మ బట్టలు ఇచ్చింది కదా పున్నమి, మళ్ళీ అక్కడికి వెళ్ళి బట్టలు తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని చెప్పి పృథ్వీ అనటంతో, నాకు అవి పాత బట్టల్లా అనిపిస్తున్నవి వకీల్ సాబ్, అందుకే నాకు ఆ బట్టల్లో నానమ్మను నాన్నను చూసి నా గుండె తరుక్కుపోతుంది, అందుకే వేరే బట్టలు తీసుకొద్దామని వెళ్ళాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఏంటమ్మా పున్నమి చెప్పింది నిజమా? రాజమాతకు అంకుల్కి ఇచ్చినవి పాత బట్టలా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. పున్నమి మాటలు పట్టుకొని నన్ను నిలదీస్తావా పృథ్వీ? నేను నా దగ్గర ఉన్న మంచి వాటిలోనే ఒక చీరను తీసి రాజమాతకు ఇచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే శివదేవ్ ఇంకా రాజమాత ఇద్దరు కూడా బయటకు వస్తారు. లక్ష్మి మాటలను విని పున్నమి నిన్ను తప్పు పట్టట్లేదు లక్ష్మి, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. పున్నమి మమ్మల్ని ఎప్పుడు కూడా మంచి బట్టల్లో చూసింది కదా, ఇలా నాసిరకం బట్టల్లో చూసేసరికి పున్నమి మనసు తరుక్కుపోయినట్టుంది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అమ్మ పున్నమి, నువ్వు మా గురించి రాజమహల్కు వెళ్ళి ఆ జాబిల్లిని నిలదీయాల్సిన అవసరం లేదమ్మా. మా గురించి నువ్వు ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు సంతోషంగా ఉండు అంతే చాలు అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అవును పున్నమి, శివదేవ్ చెప్పింది కరెక్ట్ అని చెప్పి రాజమాత అంటూ ఉంటారు. అవును, మీ అందరికీ ఒక మాట చెప్పడం మర్చిపోయాను. రేపు మన ఇంట్లో మా ఫ్రెండ్స్, బంధువులు, పృథ్వీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్లా ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా రెడీగా ఉండండి. పున్నమి, ముందుగా నీకే చెప్తున్నాను, గొడవలకు అలాంటి వాటికి పోయి మా పరువు తీయకు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే అత్తయ్య అని చెప్పి పున్నమి అంటుంది. అమ్మా, ఎలాగూ గెట్ టుగెదర్ ఫంక్షన్ అంటున్నావు కదా, అందరూ బంధువులు వస్తారు, రాజమాతకు అంకుల్కు మంచి బట్టలు తీసుకొచ్చిస్తాను అని చెప్పి పృథ్వీ అనటంతో, వద్దు పృథ్వీ, మా వల్ల మీకు అనవసరమైన ఖర్చులు నాకు ఇష్టం లేదు అని చెప్పి రాజమాత అంటారు. మనం ఇస్తా అన్నా కూడా రాజనీతి కలవాళ్ళు తీసుకుంటారా ఏంటి పృథ్వీ అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ రాజమాత వద్దనకండి, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి పృథ్వీ అనటంతో, లేదు పృథ్వీ, మాకు ఈ బట్టలు బాగానే ఉన్నాయి, మాకు ఆశ్రయం ఇచ్చారు, మాకు కట్టుకోవడానికి బట్టలు ఇచ్చారు, అంతకన్నా ఎక్కువ మేము మీ నుంచి కోరుకోవట్లేదు, మా గురించి మీరు డబ్బులు ఖర్చు పెట్టి మీ డబ్బులను ఖర్చు చేసుకోకండి అని చెప్పి రాజమాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజమాతను శివదేవును చూసిన పున్నమి మాత్రం, అత్తయ్య నానమ్మను నాన్ను ఇంతలా అవమానిస్తుందని తెలిస్తే కనుక గూడానికి తీసుకెళ్లి కట్టెలు అమ్ముకొనో కుస్తీ పోటీలు చేసో నాన్నను నానమ్మను బాగా చూసుకునేదాన్ని అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడేం జరిగింది, వీళ్ళకు అవమానం, ముందు ముందు నేను చూపించే అవమానం తట్టుకోలేక ఇంట్లో నుంచి వాళ్లే పారిపోతారు. ఆ తరువాత ఈ పున్నమిని కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేసి మా పృథ్వీకి జాబిలికి పెళ్లి చేస్తాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పున్నమి రెడీ అవుతూ ఉంటే లక్ష్మి వెళ్ళి, ఏంటి పున్నమి ఇంకా పార్టీకి రెడీ అవ్వలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవుతున్నాను అత్తయ్య అని చెప్పి పున్నమి చెప్పడంతో, ఏంటి పార్టీకి ఇలా రెడీ అవుతారా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకెలా రెడీ అవుతారు అత్తయ్య అని చెప్పి పున్నమి అనటంతో, పూజకు ఎలా రెడీ అవ్వాలో పార్టీకి ఎలా రెడీ అవ్వాలో తెలియని కోడలు దొరికిందిరా దేవుడా, కర్మరా బాబు అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది.
బాగానే ఉన్నాను కదత్తయ్య అని చెప్పి పున్నమి అనటంతో, నాకు తెలుసు నువ్వు ఇలానే అంటావని, అందుకే నీ కోసం కొన్ని బట్టలు చీరలు తీసుకొచ్చాను, ఇవి కట్టుకో అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, నాకు ఇలాంటివంటే ఇష్టం ఉండదు అత్తయ్య, నాకే కాదు వకీల్ సాబుకు కూడా ఇలాంటివంటే ఇష్టం ఉండదు అని చెప్పి పున్నమి చెప్పడంతో, ముందు ఆ వకీల్ సాబ్ అనటం మర్చిపో, అంతేకాదు వచ్చిన గెస్ట్లు ఎవరైనా నువ్వేం చదువుకున్నావంటే కనుక ఎల్ఎల్బి అని చెప్పు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, అబద్ధం చెప్పాలా, నేను చెప్పను అత్తయ్య అని చెప్పి పున్నమి అంటుంది. నిన్నే చెప్పావు కదా నాకు తగిన కోడలుగా ఉంటావని, నేను చెప్పినట్టు వింటానని, నా మనసులో స్నానం తెచ్చుకుంటానని, అలాంటిది మరి ఇప్పుడు నాతో ఎలా ఉండాలో నాకు మెచ్చినట్టుగా ఉండాలి అని చెప్పి నీకు నేనే దగ్గరుండి మడి సలహాలు ఇస్తుంటే నేను చెయ్యనంటావేంటి పున్నమి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ ఇష్టం, నేను చెప్పాల్సిందైతే చెప్పాను, నాకు నచ్చిన కోడలుగా ఉండాలంటే మాత్రం నేను చెప్పినట్టు ఉండాలి పున్నమి, అలా అయితే గనక నేను ఈరోజు కాకపోయినా రేపైనా నిన్ను మెచ్చుకుంటాను అని చెప్పి లక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, అత్తయ్య మనసులో స్థానం సంపాదించడానికి ఇంతకంటే మంచి రోజు రాదనుకుంటా, సరే అత్తయ్య చెప్పినట్టు విందాం అని చెప్పి ఆగండి అత్తయ్య అని చెప్పి పున్నమి అంటుంది. నాకు తెలుసు పున్నమి, ఈ అత్తయ్య ఏం చెప్తే అది చేస్తావని అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇలా ఇవ్వండి అత్తయ్య, ఆ బట్టలు కట్టుకుంటాను అని చెప్పి పున్నమి అనటంతో, సరే పున్నమి, ఈ మోడ్రన్ డ్రెస్సులు నేను ఇచ్చానని చెప్పి పృథ్వీతో నువ్వు చెప్పకు, ఎందుకంటే పృథ్వీ తన టేస్టుకు తగ్గట్టు నువ్వే రెడీ అయ్యావని అనుకోవాలి, అంతేకాని నేను నిన్ను ఏదో ఫోర్స్ చేసి మార్చినట్టు పృథ్వీ అనుకోకూడదు, నీ గురించి మంచిగా పృథ్వీ అనుకోవటమే నాకు కావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అత్తయ్య మీరు నిజంగా మీరేనా ఇవన్నీ మాట్లాడుతుంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నువ్వు నమ్ము నమ్మకపో, నా మనసులో ఉన్నదైతే నేను చెప్పాను పున్నమి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, పున్నమి నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను, బ్యూటీషియన్ కూడా వస్తుంది, నీ డ్రెస్సుకు తగ్గట్టు నిన్ను రెడీ చేస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ రాజమాతకు శివదేవ్ గారికి చెక్ పెట్టేశాను, ఇక్కడ పున్నమికి చెక్ పెట్టాను, నా ప్లాన్ తొందరలోనే అమలవుతుంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి పార్టీకని రెడీ అవుతుంది. రాజమాత గారు, శివదేవ్ గారు నాతోనే పెట్టుకుంటారా, నా ఇంట్లోనే వచ్చి ఉంటారా, మిమ్మల్ని ఎలా అవమానిస్తానో ఇప్పుడే చూడండి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని వెంటనే గణేష్ అనే అతనికి ఫోన్ చేసి సామాన్లు ఎక్కడి వరకు తీసుకొచ్చావు గణేష్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దగ్గరకు వచ్చాను మేడం అని అతను చెప్పడంతో ఇక లక్ష్మి ప్లాన్ అంతా కూడా అతనికి చెప్తుంది. ఇక ఆ గణేష్ సామాన్లు తీసుకొని ఇంటికి వస్తాడు. లక్ష్మి గారు లక్ష్మి గారు సామాన్లు దించుకుందురు రండి అని చెప్పి అతను పిలుస్తూ ఉంటాడు. అదే టైంకి రాజమాత శివదేవ్ ఇద్దరూ కూడా బయట గార్డెన్లో కూర్చొని ఉంటారు.
లక్ష్మి కనిపించకపోవడంతో ఆ గణేష్ రాజమాత దగ్గరకు శివదేవ్ దగ్గరకు వెళ్ళి సామాన్లు వచ్చాయి దించుదూరు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి లోపలి ఉంది బాబు, వెళ్ళు, మేము పనివాళ్ళం కాదు అని చెప్పి రాజమాత చెప్పడంతో మీ అవతారాలు చూస్తే పనివాళ్ళలానే ఉన్నారు, క్షమించండి అని చెప్పి గణేష్ అంటాడు. అప్పుడే లక్ష్మి వచ్చి ఎందుకు క్షమాపణలు చెప్తున్నావు గణేష్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి గారు, పని వాళ్ళు అనుకొని సామాన్లు మోయమని చెప్పాను, అందుకే క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి గణేష్ చెప్పడంతో లక్ష్మి కోపంగా లాగిపెట్టి గణేష్ చెంప మీద ఒకటిస్తుంది. వాళ్ళు పని వాళ్ళు అనుకుంటున్నావా, నీకు పని వాళ్లకు మంచి వాళ్లకు తేడా తెలియట్లేదా అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మగారు క్షమించండి, తెలియక మాట్లాడాను, సామాన్లు దించుకోండి అని చెప్పి గణేష్ చెప్పడంతో నా కాలు బాలేదు, ఇప్పుడే బెనికింది, కొంచెం సామాన్లను నువ్వే లోపల పెట్టు గణేష్ అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నాకు కుదరదమ్మా అని చెప్పి గణేష్ చెప్పడంతో ఆయన కూడా బయటకు వెళ్ళారు. పృథ్వీ పూర్ణమి ఇంట్లో రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఎలా, ఎవరైనా ఉన్నారేమో చూస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మన పనులు మనం చేసుకోవడంలో తప్పేముంది లక్ష్మి, మేము తీసుకొస్తాంలే అని చెప్పి రాజమాత అంటారు. మీరు తీసుకొస్తారా, వద్దు రాజమాత అని చెప్పి లక్ష్మి అనటంతో వాళ్లే అంటున్నారు కదా మన పనులు మనం చేసుకోవడంలో తప్పేముందని అని చెప్పి గణేష్ అంటాడు. లోపల ఎవరైనా ఉన్నారేమో చూసొస్తాను అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్ళటంతో రెండమ్మ వచ్చి సామాన్లు కిందకు దించండి అని చెప్పి గణేష్ పిలవడంతో ఇక రాజమాత శివదేవ్ ఇద్దరు కూడా వెళ్ళి సామాన్లన్నీ కష్టంగా కిందకి దించుతూ ఉంటారు. శివ నువ్వు వెళ్ళి కూర్చో, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేవను అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, ఈ వయసులో నువ్వు కష్టపడుతుంటే నేను చూడగలనమ్మా, వద్దమ్మా నువ్వే వెళ్ళి కూర్చో అని చెప్పి శివదేవ్ అంటాడు. ఇక ఇద్దరు కూడా వచ్చిన సరుకులన్నీ కూడా ఇంట్లోకి దించుతూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి సడన్గా కిందకు వచ్చి శివదేవును చూసి, నాన్న ఈ పనులన్నీ మీరు చేస్తున్నారంటే లేండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?